K Plus News Network presents.
ఆంధ్రప్రదేశ్ దళిత మిత్ర సంఘం ఏడవ వార్షికోత్సవ సభ. ఆంధ్రప్రదేశ్ దళిత మిత్ర సంఘం ఏడవ వార్షికోత్సవ సభను స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగింది. ఆ సంఘం అధ్యక్షులు కైపు రామచంద్ర మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అంటురానితనం నిర్మూలనకు బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే చట్టాలు తీసుకురావటం, దళితులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుదల కోసం చేసిన కృషిని ప్రతి ఒక్కరూ విధిగా ముందుకు తీసుకువెళ్లి భావితరాలకు ఆదర్శం కావాలని, ఆ మహనీయులు చేసిన సేవలు ఆదర్శంగా తీసుకొని ఐక్యంగా సమస్యలను పరిష్కరించుకొని దళితుల కోసం వారి అభ్యుదయం కోసం పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
లక్ష్యం. ఓకేనా? డయాస్ మిషన్ ఉంది కదా, ఎంతమందికి ఓటు చైతన్యం ఉంది? ఇప్పుడు ఇదిగో ఈ సార్ దంచాడు ఇవాళ దాకా. కానీ నేను ఎంత దంచితే ఏముంది? మీరు కదా దంపాల్సింది. ఓటు వచ్చినప్పుడు దంపుడు దంపాల్సింది మీరు. కాబట్టి సోదరులారా, అలాగే బహుజన సమాజ్ పార్టీ కూడా పోటీ చేసింది చేసింది కదా. మరి టీడీపీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి? మూడు నెలల కింద జరిగాయి కదా. మూడు నెలల కింద జరిగిన ఎన్నికలలో వైసీపీ పోటీ చేసింది, బీజేపీ పోటీ చేసింది, జ జనసేన పోటీ చేసింది.
అందరికీ జై భీమ్. మీడియా మిత్రులకు ఆంధ్రప్రదేశ్ దళిత మిత్ర సంఘం ఏడవ ఆవిర్భావ సభకు వచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ జై భీమ్. ఇప్పుడు బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా ఆర్థిక, సామాజిక, రాజకీయ చైతన్యం తీసుకురావడమే మా ఆంధ్రప్రదేశ్ దళిత మిత్ర సంఘం ఏకైక లక్ష్యం.
గట్టిగా.
కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఏ ఆశయాలకు బడుగు బలహీన వర్గాల కోసం తాపత్రయపడినారో అదే విధంగానే మా దళిత మిత్ర సంఘం కూడా అదే విధంగా ముందుకు పోతుందని, ఈ భారతదేశంలో అంటరానితనాన్ని నిర్మూలించాలని వాళ్ళు శతవిధాల పోరాడి చేసినారు. కొన్ని చట్టాలు తీసుకురాగలిగిండు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం వల్ల. దాన్ని మేము మా వంతు సహాయ సహకారాలుగా, మా బాధ్యతగా మేము కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి, గౌరవంతో ఆత్మగౌరవంతో బతకడానికి బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ దళిత మిత్ర సంఘం ఏడో మహాసభ సందర్భంగా తెలపడం జరిగింది.